అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారం ఈ యొక్క వీడియో ఒక్క వీడియోలో మాత్రం మీకు చెప్పబోతున్నాను. ఈ ఒక్క వీడియోలో ఎన్నో రకాల ఔషధోపయోగములు, ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారములు ఇవన్నీ కూడా మీకు నేను చెప్పబోతున్నాను. మరి దయచేసి ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. ఈ యొక్క వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఎవరైనా మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే ఇంత మంచి విషయాలు చెప్తున్నందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి విషయాల్ని మనం ఎప్పుడు చూసి వదిలేయకూడదండి. వీటిని మనం ఒక పది మందికైనా కనీసం షేర్ చేయాలి. మా బంధుమిత్రులకి, సన్నిహితులకి, స్నేహితులకి ఇలా షేర్ చేయాలి. ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఏ నోట్లో ఏ మంత్రం ఉందో అన్నట్టుగా మనం షేర్ చేసే ఈ యొక్క వీడియో కొంతమందికైనా ఉపయోగపడవచ్చు. కొంతమందికైనా ఉపయోగపడ్డామంటే మనకు అదే చాలు, అదే మనకు మంచి మేలు జరుగుతుంది. అలాగే ఆయుర్వేద విషయాలు ఏమైనా సరే చూసి వదిలేయకూడదండి, పది మందికి చెప్పాలి. ఎందువల్లంటే ఎవరో ఏదో ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు, వాళ్ళు బయటికి చెప్పుకోలేకపోవచ్చు. అంటే సంసారం గుట్టు రోగం రట్టు అన్నారు. సంసారాన్ని గుట్టుగా చేసుకోవాలి, రోగాన్ని రట్టుగా పది మందికి చెప్పుకోవాలి. ఏదైనా మనం సమస్యతో బాధపడుతున్నామంటే మన ఇంట్లో వాళ్ళకి కానీ, మన బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, ఇరుగు పొరుగు కానీ మేము పలానా సమస్యతో బాధపడుతున్నాం అన్నప్పుడు వారు ఎవరో ఏదో ఒక మంచి సలహా ఇస్తారు. కాబట్టి ఆ సలహా మన యొక్క జీవితానికి ఉపయోగపడవచ్చు. గతంలో చూడండి, మన ఛానల్లో చాలామంది కామెంట్లు పెట్టారు, మేము పలానా సమస్యతో బాధపడుతున్నాం, జీవిత జాతకానికి సంబంధించి దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నాం అని కామెంట్లు పెట్టారు. నేను ఆ కామెంట్లకి మంచి పరిహారములు, మంచి చిట్కాలు, మంచి ఈ మూలికలు, రహస్యాలు ఇవన్నీ కూడా చెప్పాను. వాళ్ళు తర్వాత ఈ పరిహారములు చేసుకొని ఈరోజు చాలా చాలా ఆనందంగా ఉన్నారు. దయచేసి ఒక్కసారి మీరు గమనించండి. కాబట్టి మీరు కూడా మీ యొక్క సమస్యని మీలో దాచిపెట్టుకోకూడదు. దాచిపెట్టుకోవడం వల్ల మీకే నష్టం. ఆ సమస్య అనేది ఒక అనారోగ్య సమస్య ఉంది, అది ఎలాగ ఉంటే పెరిగి పెద్ద అవుతుంది. అదే మీరు కనుక సంసారం గుట్టు రోగం రట్టు, సంసారం గుట్టుగా చేసుకుని రోగాన్ని రట్టుగా చెప్పారు అంటే నేను మీ యొక్క సమస్యకి మంచి పరిష్కార మార్గాన్ని వీడియోస్ రూపంలో అందిస్తాను. ఎందువల్లంటే ఈ ఆయుర్వేదం మీద ఎంతో పట్టున్న నేను నిత్యం కూడా ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, రహస్యాలు దాచుకోకుండా ఈ రహస్యాలు మొత్తం ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా మీ అందరికి కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తున్నాను. అలాగే మీరు కనుక ఏదైనా ఒక మొక్కను గురించి తెలుసుకోవాలనుంది, ఒక చెట్టును చూడాలని ఉంటే మీరు ఈ వీడియో కింద కామెంట్ రాయండి. గురువుగారు మేము పలానా చెట్టు గురించి తెలుసుకోవాలని ఉందండి, ఆ చెట్టు ఉపయోగాలు ఏంటో మాకు తెలియాలనుంది అని మీరు కనుక నాకు కామెంట్ రాశారంటే నేను ఖచ్చితంగా అడవుల్లో కానీ, పొలాల్లో కానీ, ఇలాంటి ప్రదేశాల్లో కానీ వెతికి మరీ ఆ యొక్క చెట్టును చూపిస్తాను. అలాగే దాని యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా మీకైతే నేను ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చాలా చాలా బాగుంటుంది. ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారం అనేది ఈ ఒక్క వీడియోలోనే మీకైతే కనిపిస్తూ ఉంటుంది.
చూడండి, చక్కగా ప్రకృతిలో కొంచెం వర్షం పడిందంటే మనకి ఎక్కడ పట్టినా కూడా ఈ మొక్కలు మనకి బాగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కలు ఇంటి చుట్టుపక్కల కొంచెం కనీసం కాస్త మురుగునీరు చేరినా కూడా ఈ మొక్క మనకు కనిపిస్తూనే ఉంటుంది. మనం బాగా గమనిస్తే చిన్న చిన్న ఆకులు, చింతాకు ఆకులు మాదిరిగా రెండు వైపులా అందంగా ఉంటాయి. మధ్యలో చిన్న చిన్న కాయలు ఉంటాయి. మరి దీన్ని నేల ఉసిరి అన్నారు. నేల ఉసిరి మరి ఎందువల్ల అన్నారు అంటే ఈ కాయలు ఉసిరికాయల మాదిరిగా ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి, పైగా నేలపైన ఉంటాయి కాబట్టి నే నేల ఉసిరి అన్నారు. దీన్ని సంస్కృతంలో భూ ఆమ్లక అంటారు. భూ ఆమ్లక అంటే ఎందుకంటే భూమిపైన ఉన్న ఉసిరి చెట్టుగా దీన్ని మనకు చెప్తూ ఉంటారు. మరి ఈ చెట్టు ఎన్నో రకాల రోగాలను తగ్గిస్తుందండి. చాలా చాలా మొండి సమస్యలను కూడా తగ్గించేంత శక్తి దీనికైతే ఉంది. మరి ఏంటో చూడండి ఒకసారి. జ్వరాలు, విష జ్వరాలు, వైరస్ బారిన పడి బాధపడుతూ చాలా కాలంగా బాధపడుతున్న వాళ్ళు మరి హాస్పిటల్కి వెళ్తాం. వెళ్ళగానే వాళ్ళు అన్ని పరీక్షలు చేస్తారు. చేసి మీకు ఎలాంటి సమస్య లేదు, అంతా బాగానే ఉంది అంటారు. కానీ ఎప్పుడు తరచూ అనారోగ్యం, ఎప్పుడు ఏదో ఒక జ్వరంతో బాధపడుతుంటారు. అలాంటి వారు ఒక్కసారి ప్రయత్నం చూడండి. ఈ నేల ఉసిరి ఏదైతే ఉందో ఆకులు, ఆ చిన్న చిన్న ఉసిరికాయలు ఇవన్నీ, అలాగే కాండం, భూమిలో ఉన్న వేరుతో సహా సమూలం అంటారు దీన్ని, నిలువెల్ల అంటారు. సమూలం శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ముక్కలు ముక్కలుగా కట్ చేసి దీన్ని ఒక గ్లాసు నీళ్లు తీసుకోవాలి. గ్లాసు నీళ్లు, ఆ గ్లాసు నీళ్ళలో ఒక అరగుప్పెడు ఈ యొక్క ఆకులను వేసి బాగా వేడి చేయాలి. ఎంతవరకు అంటే గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోవాలి. ఇప్పుడు కషాయం అంటారు. ఇదే నేల ఉసిరి కషాయం. ఈ కషాయాన్ని అవకాశం ఉంటే చేదుగా ఉంటే దీన్ని తాగొచ్చు, లేదంటే కొంచెం తేనె తేనె మాత్రమే ఒక రెండు చిటికలు వేసుకొని అది రుచి కోసం మాత్రమే దీన్ని త్రాగుతూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న విష జ్వరాలు, వీటిని మొండి జ్వరాలు అని కూడా అంటారు. ఈ మొండి జ్వరాలు పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఇది షుగర్ వ్యాధి కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు మనం చెప్పిన విధంగా ఈ యొక్క కషాయాన్ని మనం తీసుకుంటే ఇది షుగర్ వ్యాధి కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకా షుగర్ వ్యాధి గల వాళ్ళు దీన్ని మరొక రకంగా కూడా తీసుకోవచ్చు. అంటే కషాయంగా టీ కాఫీ లాగా తీసుకోవచ్చు. లేదంటే ఈ నేల ఉసిరి యొక్క పొడి, అంటే ఎట్లా అంటే సమూలం తీసుకొని నీడలో ఆరబెట్టి ముక్కలు ముక్కలుగా కట్ చేసి దీన్ని పొడి చేసుకొని ఈ పొడిని ఒక గ్లాసు నీళ్ళల్లో వేసుకొని ప్రతిరోజు ఉదయాన్నే ఎవరైతే ఆ పొడిని తింటారో, లేదంటే ఆ పొడి ద్వారా కషాయం కూడా కాసుకోవచ్చు, ఇలా చేస్తారో వారికి షుగర్ వ్యాధి అనేది పూర్తిగా తగ్గిపోతుందన్నమాట. ఇంకా శరీరంపై ఉన్న వాపులు, ఈ వాపులు గల వాళ్ళు ఈ నేల ఉసిరిని బాగా దంచి దీన్ని పైపూతగా దీని యొక్క రసాన్ని రాస్తూ ఉన్నట్లయితే శరీరం పైన ఉన్న వాపులు ఏమైతే ఉన్నాయో ఆ వాపులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక చర్మ రోగాలకి ఈ నేల ఉసిరి అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అది ఏ రకమైన చర్మ వ్యాధి అయినా కానివ్వండి, గజ్జి, తామర, దురదలు, పులుసు రోగాలు, పొట్టు రోగాలు, ఇలా అన్నమాట. సోయాసిస్, చర్మం పైన పొట్టు రాలే రోగాలు, ఈ అన్నిటికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ నేల ఉసిరి ఆకుల్ని రోట్లో వేసి బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని చర్మ రోగాలపైన ఉప్పుతో కలిపి రాస్తూ ఉండాలి. అంటే కొంచెం ఉప్పుతో కలిపి రసంలో కొంచెం ఉప్పుతో కలిపి రాస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల చర్మ రోగాలు, మొండి చర్మ రోగాలు, దీర్ఘకాలికంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న చర్మ రోగాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా నోటికి సంబంధించిన సమస్యలు, ఎవరైతే నోటికి సంబంధించిన సమస్యలతో, నోటిపోత సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళు దీన్ని నీళ్ళలో వేసి, అంటే నేల ఉసిరిని నీళ్ళలో వేసి కషాయం కాసి ఈ కషాయాన్ని తాగుతూ ఉన్నట్లయితే అన్ని రకాల నోటిపోతలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక కామెర్ల వ్యాధికి చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ యొక్క ఆకులను తీసుకొని దంచి రసం తీసి ఈ రసం ఒక స్పూన్ కానీ లేదంటే ఆకుల్ని బాగా తీ దంచి ఒక ముద్ద కానీ గోలికాయంత సైజులో దీన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెర్ల వ్యాధి ఏదైతే ఉందో కామెర్ల వ్యాధి పూర్తిగా తగ్గిపోతుంది. కామెర్ల వ్యాధికి ఇది ఒక మందు అని చెప్పొచ్చు. ఇక కడుపులో నులి పురుగులు, ఏలిక పాములు అంటారు, మరి అంతఃక్రిములు అని కూడా అంటారు, అంతఃక్రిములు అని కూడా అంటారు. మరి దీనికి సంబంధించి ఈ కషాయాన్ని, నేల ఉసిరి కషాయాన్ని ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో వారికి కడుపు శుభ్రపడుతుంది అన్నమాట. అంటే ఉదర దోషాలు, అలాగే నులి పురుగులు, ఏలిక పాములు, అంతఃక్రిములు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక మూత్ర వ్యాధులకు కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. మూత్రంలో రంగు మారింది, మూత్రం సరిగా రావట్లేదు, మూత్రంలో చురుకుపోట్లు, మూత్రం సరిగా రాక సాఫీగా రాక బాధపడుతున్నవారు, ఈ బొట్లు బొట్లుగా వస్తున్నవారు, అలాగే మూత్రం పోస్తున్నప్పుడు చురుకుపోట్లు, దీనికి సంబంధించి ఏం చేయాలంటే నేల ఉసిరిని రోట్లో వేసి బాగా దంచి ఆ రసం తీసి ఈ రసంలో కొంచెం పటికి బెల్లం, పటిక బెల్లం అంటారు, తెల్లగా ఉంటుంది, తీపిగా ఉంటుంది, దీన్ని కలిపి కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే మూత్ర రోగాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక స్త్రీలలో నెలసరి సమయం నెలక నెలసరి సమయంలో ఋతుస్రావం ఎక్కువ అవుతున్న వాళ్ళు, ఓవర్ బ్లీడింగ్ అంటారు, ఇది ఎక్కువ అవుతున్న వాళ్ళు ఈ నేల ఉసిరి చూర్ణాన్ని బియ్యం కడిగిన నీళ్ళతో కలిపి తాగుతూ ఉండాలి. అంటే ఆ నెలసరి సమయంలో మాత్రమే నేల ఉసిరి యొక్క చూర్ణం, అంటే సమూల చూర్ణం వేర్లతో సహా శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ముక్కలు ముక్కలుగా కట్ చేసి దీన్ని బాగా ఆరబెట్టుకొని తర్వాత దంచి పొడి చేసుకొని దీన్ని ఒక గ్లాసు బియ్యం కడిగే నీళ్ళలో ఒక స్పూన్ మాదిరిగా దీన్ని వేసుకొని తిన్నట్లయితే ఖచ్చితంగా ఏదైతే అధిక ఋతుస్రావం ఉందో అది కూడా ఆగిపోతుంది. అయితే దీన్ని పరగడుపున మాత్రమే తీసుకోవాలి. ముఖ్యంగా ఈ నేల ఉసిరిని వాడుతున్నప్పుడు పథ్యాలు చాలా బాగుండాలి. పథ్యాలు అంటే వేడి పదార్థాలు తీసుకోకూడదు, నీచు పదార్థాలు తినకూడదు, అలాగే అధికంగా మసాలాలు గల పదార్థాలు, అధికంగా కొవ్వు గల పదార్థాలు ఇవన్నీ కూడా తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఇంకా ఇమ్యూనిటీ పవర్ అంటే వ్యాధి నిరోధక శక్తి పెరగాలి అంటే ఈ నేల ఉసిరి యొక్క సమూల కషాయాన్ని ప్రతిరోజు కూడా తాగుతూ ఉండాలి. ఎవరైతే నేల ఉసిరి యొక్క సమూల కషాయాన్ని ఖచ్చితంగా తాగుతారో వారికి వ్యాధి నిరోధక శక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ శక్తి పెరగాలంటే, ఇమ్యూనిటీ పవర్ బాగా పెరగాలంటే నేల ఉసిరిని మించి ఇక ఏది లేదు అని కూడా మనం చెప్పవచ్చు. ఇంకా ఈ నేల ఉసిరి పొడిని ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా ఈ నేల ఉసిరి పొడిని, ఈ నేల ఉసిరి కషాయాన్ని క్రమం తప్పకుండా మనం తాగుతూ ఉన్నట్లయితే మన ఒంటిలో అనేది చేదు స్వభావం ఎక్కువైపోయి భవిష్యత్తులో ఏదైనా చిన్న చిన్న కీటకాలు కాటు వేసినా విషాలు కూడా మన శరీరాన్ని ఎక్కవు అని చెప్పి కూడా ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంత మంచి విలువైన సమాచారం మీకు ఇచ్చాను కాబట్టి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.